జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ చౌరస్తాలో ఉన్న ఎంజేపీ గురుకుల హాస్టల్లో తాగడాని మంచి నీళ్లు లేవని, బాత్రూమ్స్ లేకపోవటం, పురుగుల అన్నం పెడుతున్నారని అలంపూర్ చౌరస్తాలోని ఎంజేపీ గురుకుల నుండి కలెక్టర్కి వినతి పత్రం అందజేయడానికి గద్వాల్ జిల్లా కేంద్రంకు ర్యాలీగా వస్తున్న విద్యార్థులను పోలీసీలు అడ్డుకొని వారికి నచ్చజెప్పి హాస్టల్కి పంపియడం జరుగుంది.
మెడికల్ ఎక్స్టోర్లో మేము 10th class చదువుతాం సార్. చదువుతుంటే మాకు ఇట్లా ఈ ఇయర్లో మాకు వాటర్ సమస్య వచ్చింది సార్. ఇట్లా ఫిల్టర్ నీళ్ళు రావాలి.
ఇచ్చిన సార్ కంప్లైంట్.
అంటే సార్
మీ కడుపులో ఎవరన్నారు అన్నమాట?
అన్నంలో పురుగులు వస్తుంటే మీ కడుపులో పురుగులు ఉన్నాయి కదా, తింటే ఏమైతుంది?
ఎవరన్నారు అన్నమాట? రజిత మేడం. ఏ సబ్జెక్టు? మ్యాథ్స్ సబ్జెక్టా? నీళ్లు లేక ఎన్ని రోజులు అయింది?
నీళ్ళు లేక బాగానే 1 మంత్ అవుతుంది.
ఆ.
అరణ్యాలు అయితే అన్ని తాగుతున్నారు.
ఆ?
చెప్పేది విను. రాకపోతే నీళ్ళు మీకు దగ్గర ఉన్నాయి. పండిదు పండిదు ఎట్లా చూడు, దిగు, దిగు, పో, దిగు. ఈయన గారికి రాస్తా రోక్కు చేసుకుంటా వెళ్తాం. అర్థమైందా?
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.